పిల్లలు, చాలా కాలం క్రితం మహాభారతంలో ఒక మహావీరుడు ఉండేవాడు. ఆయన పేరు భీష్ముడు. ఆయన ధైర్యం, నిజాయితీ, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో ప్రసిద్ధి పొందాడు. ఒకరోజు భీష్ముడి తండ్రి శాంతను మహారాజు ఒక కోరిక చెప్పారు. తన తండ్రి సంతోషంగా ఉండాలని భీష్ముడు అనుకున్నాడు. అప్పుడు భీష్ముడు తన తండ్రికి ఒక గొప్ప మాట ఇచ్చాడు. తండ్రి, నేను ఎప్పటికీ రాజ్యం మీద హక్కు అడగను. రాజ్యాన్ని కాపాడే రక్షకుడిగానే ఉంటానని వాగ్దానం చేశాడు. ఆ మాట విన్న దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. రాజ్యాన్ని రక్షించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేవాడు. ఆ వాగ్దానం కారణంగా భీష్ముడి జీవితం కష్టాలతో నిండిపోయింది. మహాభా భీష్ముడి పేరు వింటేనే మాట నిలబెట్టుకోవాలి అనే భావన గుర్తుకు వస్తుంది. శరీరం మొత్తం గాయపడినా చివరి శ్వాస వరకు జీవించాడు. కానీ ఎంత కష్టం వచ్చినా ఆయన ఎప్పుడూ తన మాట తప్పలేదు. ఆ రోజుల్లో కూడా ఆయన ధర్మం, సత్యం గురించి అందరికీ బోధించేవాడు. నీతి: మాట నిలబెట్టుకున్నవాడే గొప్పవాడు.